Welcome to P V R news. రాష్ట్ర బార్ కౌన్సిల్ కు సుమారు ఏడున్నర ఏళ్ల విరామం తర్వాత ఎన్నికలు నిర్వహించారు. సుప్రీంకోర్టు నియమించిన కమిటీ పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ప్రక్రియ కొనసాగింది. బార్ కౌన్సిల్లోని ఇరవై మూడు స్థానాలకు జరిగే ఈ ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా నూట తొమ్మిది కేంద్రాలను ఏర్పాటు చేయగా, సుమారు ముప్పై ఐదు వేల మంది న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మాచర్లలో బార్ అసోసియేషన్లో న్యాయవాదులందరూ ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. జనసేన నేత, ప్రముఖ న్యాయవాది వకీల్ సాబ్ బత్తుల బాబురావు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల నగారా మోగటంతో న్యాయవాదుల్లో నూతనోత్సాహం ఉరకలెత్తింది. మాచర్ల బార్ అసోసియేషన్లో జరిగిన పోలింగ్ ప్రక్రియ అత్యంత ప్రశాంతంగా, పారదర్శకంగా ముగిసింది. ఈ ఎన్నికల్లో ప్రముఖ న్యాయవాది, జనసేన నేత వకీల్ సాబ్ బత్తుల బాబురావు ప్రధాన ఆకర్షణగా నిలిచారు. తన ఓటు హక్కును వినియోగించుకున్న ఆయన న్యాయవాదుల హక్కుల పరిరక్షణకు ఈ ఎన్నికలు ఎంతో కీలకమని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు స్థానాలకు జరిగిన ఈ సమరంలో మాచర్ల న్యాయవాదులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. జనసేన ముఖ్య నేతగా చురుకైన పాత్ర పోషిస్తున్న బత్తుల బాబురావు రాకతో బార్ అసోసియేషన్ ప్రాంగణంలో సందడి నెలకొంది. సహచర న్యాయవాదులతో కలిసి ఆయన ఓటు వేశారు. సుమారు ఏడున్నరేళ్ల విరామం తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావటంతో న్యాయవాద వర్గాల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక కమిటీ పర్యవేక్షణలో ఎన్నికల అధికారులు పోలింగ్ను అత్యంత కట్టుదిట్టంగా నిర్వహించారు. బార్ అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు సమన్వయం చేసుకుంటూ ఓటింగ్ ప్రక్రియను విజయవంతం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఐదు వేల మంది న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకోగా, మాచర్లలో వంద శాతం పోలింగ్ దిశగా న్యాయవాదులు ఉత్సాహం చూపటం విశేషం.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.